ఓం నమ శివాయ. Maha Kumbh Mela రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలోనే అతిపెద్ద పండుగ. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ కుంభమేళా ప్రాముఖ్యత మరియు ఏర్పాట్లు తెలుసుకోండి. ఈ కుంభమేళా ప్రయాగరాజ్లో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు జరగనున్నది. ఈ భూమిపై జరిగే పండుగకు ఎక్కడెక్కడి నుంచో కోట్లాది మంది భక్తులు పాల్గొంటున్నారు. అంతేకాకుండా ప్రజలతో పాటు సాధువులు, అఘోరాలు, ముఖ్యంగా నాగసాధువులు ఇలా ఎంతోమంది ఇక్కడికి వస్తారు. ఇలా ఇక్కడ పుణ్య స్నానాలు చేస్తే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అయితే కుంభమేళ ఎలా మొదలైంది? క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. అమృతం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అందులోంచి వచ్చిన అమృతం చుక్కలు పడిన చోటనే కుంభమేళ నిర్వహిస్తారు. అయితే అలా అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందార పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఆ తరువాత హాలాహలం కూడా వస్తుంది. అయితే దానిని మహాశివుడు అతని కంఠంలో నిలుపుకున్నాడు. తరువాత అమృతం వస్తుంది. దానికోసం దేవతలు, రాక్షసుల మధ్య పోట్లాట జరుగుతుంది. ఈ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి అమృతాన్ని రాక్షసులకు దక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ నలు నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ ప్రాంతాల్లో పడ్డాయట. అందుకని ఇక్కడి ప్రాంతాల్లో పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. అందుకే ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ఆయా చోట్ల మహాకుంభమేళ నిర్వహిస్తారు. అయితే మహాకుంభమేళను నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగరాజులోనే నిర్వహించడం ఆనవాయితీ. కుంభమేళా ఏర్పాట్లు. నలభై ఐదు రోజుల పాటు జరగనున్న ఈ మహా కుంభమేళాకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అధికారులు అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు రాకుండా హై టెక్నాలజీ వినియోగిస్తున్నారు. దేశ నలుమూలల నుంచి ప్రయాగరాజ్కి ప్రత్యేక రైళ్లు, బస్సులు, విమాన ఏర్పాట్లు లాంటివి కూడా చేస్తున్నారు. ఎన్ని జన్మల పుణ్యఫలం మనం ఈ మహా కుంభమేళ గురించి తెలుసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మహా కుంభమేళకు వెళ్ళటానికి ప్రయత్నించాలి. ఓం నమ శివాయ.